ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం 1. బాబా పత్రి గ్రామంలో జన్మించి బాల్యంలో ఒక ఫకీరుకు అప్పగించబడ్డారని, కొంతకాలానికి సేలు గ్రామంలోని వెంకూసా అనే హిందూ గురువుకు అప్పగించబడ్డారని, వారి సేవలో సర్వశక్తులు పొంది షిరిడీ చేరారన్న కథకు ఆధారం ఎక్కడా కనిపించదు. బాబా ఒకప్పుడు సేలు నుండి వచ్చామని తమ కురువు పేరు వెంకుసాని కొన్నిసార్లు చెప్పిన దానిని బట్టి తాను ఈ కథ అల్లానని, అంతకు మించి వేరే ఆధారాలు లేవని మొదట ఈ కథ చెప్పిన దాసగణు తన అనుభవాలతో చెప్పాడు. కానీ బాబా ఒకప్పుడు తమ గురువు రోషన్ షా అని, ఆయనను షిరిడీలో సేవించానని, వారి సమాధి అక్కడ వేప చెట్టు కింద ఉన్నదని, తాము అనాదిగా షిరిడీలోనే ఉంటున్నామని చెప్పిన దానితో కానీ ఆయన శ్రీ అక్కలకోట స్వామి యొక్క మరొక రూపమన్న దానికి కానీ సరిపోదు. తాము అహ్మద్నగర్ రహటాల నుండి వచ్చామని, నేనక్కడకు ఔరంగాబాదు నుండి వచ్చాను. మా మామ నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నా తల్లిదండ్రులను విడిచి గంగా తీరానికి వచ్చే నాటికి నాకు 8 సంవత్సరాలు. అక్కడి నుండి షిరిడీ వచ్చాను అని వేర్వేరు సందర్భాలలో చెప్పిన దానితో ఈ కథ పొసగదు. ఆయన 12 సంవత్సరాలు షిరిడీలో వేప చెట్టు కింద భూగృహంలో తపస్సు చేశారన్న నిశ్చయమైన వృత్తాంతంతో ఈ కథ అసలే పొసగదు. 16 సంవత్సరాల యువకుడిగా ప్రకటనమైన ఆయన అందులో ప్రవేశించే నాటికి 4 సంవత్సరాల మించి వయసు ఉండటానికి అవకాశం లేదు. సేలూలో గోపాలరావు దేశ్ముఖ్ వెంకూసా వృత్తాంతమే నిజమైతే షిరిడీలో ప్రకటనమయ్యే నాటికి బాబాకు సుమారు 60 లేక 70 సంవత్సరాల వయసు ఉండాలి. తాము శుద్ధుడైన బ్రహ్మణుడను అని అన్నప్పుడు ఆయన బ్రహ్మజ్ఞాని అని మాత్రమే వారి భావము. అంతకంటే తరచుగా ఆయన తాము పేద ఫకీరమని చెప్పేవారు. దానికి అర్థం అదే. జయదేవ జయదేవ దత్తావధూత మోహిని వంశ జన్మని అనే ఆరతిపాటలు కీర్తించినట్లు ఆయన హిందువులకు హిందువు, ముస్లింలకు ముస్లిము, అంటే ముస్లిం హిందూ భేదాలకు అతీతుడు. సాయి తమ గురుసేవ గురించి ఒకప్పుడు ఇలా చెప్పారు. నా గురువును ఇక్కడే చావడిలో చూశాను. ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖంలోని నిత్య సంతుష్టి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా చూపు ఆయన ముఖం మీద నిలిచిపోయేది. క్షణమాత్రం ఎడబాటును కూడా సహించలేకపోయేవాణ్ణి. వారి సన్నిధిలో నాకు ఆకలి దప్పులు కూడా తెలిసేవి కాదు. ఆయనను 12 సంవత్సరాలు పైగా నిండు హృదయంతో సేవించాను. జానస్థులైన ఆయన తమకు దేహమున్న సంగతే మరచి కూర్చున్న చోటు నుంచి ఏ అవసరం కోసం లేచేవారు కాదు. నేను ఆయన చేత ఆహారం తినిపించి గుడ్డలు మార్చి ఆ ప్రదేశం శుభ్రం చేసేవాణ్ణి. ఆయన నుండి ఏదైనా మంత్రం ఉపదేశంగా పొందాలనుకున్నాను. కానీ ఆయన నా చెవిలో ఏ మంత్రమూ ఉపదేశించలేదు. ఆయన నన్ను 2 పైసలు దక్షిణ కోరారు.
ఆయన కోరినది ప్రభుత్వం వారు ముద్రించిన లోహపు కాసులు కావని, ఒక పైసా నిష్ఠ, రెండవ పైసా సబూరి అని ఆయన వివరించారు. వెంటనే అవి సమర్పించాను. నా సేవకు సంతోషించి నువ్వెక్కడున్నా సరే, ఇక్కడ కానీ సప్త సముద్రాలకు అవతల కానీ నీ వెంట ఉండి కాపాడతాను అని ఆశీర్వదించారు. ఈనాటి నా ప్రతిభకంతటికీ కర్తలు వారే. ఇదంతా వారి ఆశీస్సుల ఫలితమే. బాబా స్వయంగా శరణానందతో తమ గురువు పేరు రోషన్ షా అని చెప్పారు. ఆయన చెప్పిన దానిని బట్టి రోషన్ షా పరమపదించాక వారిని బాబాయే వేప చెట్టు కింద సమాధి చేసినట్లు తోస్తుందని సాయి శరణానంద వ్రాశారు. సాయి ఆ గురువు పేరు హరివినాయక్ సాటే కూడా చెప్పారట. కానీ అది తనకు గుర్తులేదని, ఆ పేరు షా అనో లేక సా అనో అంతమవుతుందని అతను వ్రాశాడు.